మహిళల మీద దాడి చేసిన వరదరాజుల్ని వెంటనే అరెస్టు చేయాలి. మహిళల మీద దాడి చేసిన వరదరాజుల్ని వెంటనే అరెస్టు చేయాలి. వెంటనే అరెస్టు చేయాలి. మహిళల మీద దాడి చేసిన వరదరాజుల్ని వెంటనే అరెస్టు చేయాలి.
నా పేరు షమీం బేగము. గత ముప్పై సంవత్సరాల నుంచి శ్రీరామ్ నగర్ లో నేను నివాసం ఉంటున్నాను. ఒక సంవత్సరం కిందట నేను శ్రీ శ్రీరామ్ నగర్ లో ఇండ్లు కట్టించుకొని చేరినాను. అక్కడే సోమేశ్వరి అనే మహిళ అక్కడ స్థలం తీసుకొని ఇండ్లు కట్టించుకోవడం జరిగింది. తర్వాత అవి ఇంటి ముందర పైప్ లైన్లు, నీళ్ళ పైప్ లైన్లు, మంచినీటి నీళ్ళ పైపులు పోయింటే లెట్రిన్ గుంతలు తవ్వింటే దానికే ఖండించినాను. అయినా వినలేదు. నేను ఇది మా మున్సిపాలిటీ ఆఫీస్కి, సచివాలయానికి, మున్సిపాలిటీ వాళ్ళకి చేస్తే వాళ్ళ మీద కూడా ఎట్లా అంటే అట్లా మాట్లాడింది. తర్వాత నేను మా మున్సిపాలిటీ సార్, కమిషనర్ సార్కి ఫోన్ చేస్తే వాళ్ళు సచివాలయం సిబ్బందికి పంపించి అక్కడ అది ఆ గుంత అంతా మూపించి మళ్ళీ తర్వాత మళ్ళీ పక్కన కట్టించడం జరిగింది. అప్పటి నుంచి ఆ అమ్మాయి కక్ష కక్ష పెట్టుకుంది. వరదరాజులు అనే అతను వచ్చు తరచూ మగపిల్లలు వస్తా పోతా ఉండేవారు గేర్లో. అక్కడ నాలుగే ఇండ్లు ఉన్నాయి. మా ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు. రేపొద్దున ఏదైనా సమస్య వచ్చినప్పుడు మళ్ళీ కష్టం కదా అని నేను ఇంటికి సీసీ కెమెరాలు బిగించుకున్నాను. ఇటువంటి జరుగుతుంటాడా, ఆడ ఆడోళ్ళు ఉన్నారు, ఆడోళ్ళ దగ్గర ఇట్లా తిరుగుతా రోజు వస్తా పోతా ఇట్లా ఆడోళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారో మనకైతే తెలియదు. అట్లయితే తరచూ వచ్చేవాడు. అది కక్ష పెట్టుకున్నాడు. ఒకరోజు మా ఇంటి మీద కూడా దాడికి వచ్చినారు. మా అమ్మాయి ఇండ్లు రిపేర్ చేస్తా అంటే మా ఇంటి మీదకి వచ్చినాడు సంవత్సరం కిందట. తాగి ఇంటి మీదకి వచ్చి, ఏమ్మా సోమేశ్వరికి ఏమో అన్నావంట, నేను కూర్చోబెట్టుకొని పోయినావని బైక్ లో అది అన్నావంటే నాకేం అవసరం అన్నా, బజార్లో ఏడన్నా తిరగండి ఏమన్నా చేయండి నాకేం అవసరం అన్నా అని చెప్పినాను. ఆ చెప్తే అప్పటి నుంచి కక్ష పెట్టుకున్నాడు. ఈ రోజు ఆ స్థలము మా ఇంటి మా ఇంటి ముందర కలం స్థలం ఖాళీ ప్లేస్ ఉంటే వాళ్ళు వచ్చి క్లీన్ చేసుకున్నారు. క్లీన్ చేసుకొని అంటే ఆమె మేమే ఏమో చెప్పి ఆయప్పకి చెప్పి మేమే ఆయనతో మేము గొడవ పట్టించినామని నానా మాటలు మాట్లాడితే కూడా ఆడపిల్ల కదా ఎందుకనేసి మేము కూడా సైలెంట్ గా అయిపోయినాము. మళ్ళీ నిన్న స్థలం అయిపోయి వచ్చి మొన్న మూడు రోజుల కింద స్థలం ఆయన వచ్చినాడు. అన్న ఏందన్నా మాకు మాకే గొడవ పెడుతున్నావు, ఏందన్నా ఇది పరిస్థితి అని అని చెప్తే, లేదులేమ్మా మా స్థలం మేము క్లీన్ చేసుకొని పోయినాం, మాకు ఎవరేం చెప్తారు అని చెప్పినారు. ఇప్పుడు ఈ రోజు అనుకోకుండా జరిగిన ఇరవై ఇరవై రోజుల తర్వాత ఈ రోజు కావాలని మా ఆయనకు హాస్పిటల్ పిలుచుకుపోవాలా, హాస్పిటల్ హాస్పిటల్ అడ్మిట్ చేపియాలా కావాలని కక్షపూర్వకంగా పోలీస్ స్టేషన్లకు వచ్చి ఆమె ఫిర్యాదు చేస్తే పోలీసు వాళ్ళు పిలిపిస్తే నేను ఇటుకి రావడం జరిగింది. ఇటుకొస్తే ఆ సమస్యని సద్దుమరుగు చేసి బయటకు వస్తున్నా. బయటకు వస్తే అయిప సుంకయ్య మళ్ళీ వచ్చేసి వరదరాజులు నారాయణ ముగ్గురు బైక్ల మీద ఉన్నారు. బైక్ల మీద ఉంటే నేను వరదరాజుల కన్నా ఆ రోజు నువ్వుగానే వచ్చినావు కదన్నా, తాగి ఇంటి మీదకి వచ్చినావు అని అంటే నాకు ఆ ఏమే నువ్వేం చక్కగా ఉన్నావా లంచా నువ్వు అని చెప్పు తీసుకో చెప్పుతో కొడతాను అన్నాడు. నువ్వేంరా చెప్పే చెప్పుతో కొడతానంటే చెప్పు ఇసిరినాడు నా మీదికి. నా మీదికి ఇసిరి ఆ అమ్మాయికి మాధవిలత అని ఆ అమ్మాయి అడ్డం వస్తే ఆ అమ్మాయి కూడా చెప్పు ఇరిస్తే నడుము బట్టి డ్రెస్ లాగినాడు.
ఇట్లా మహిళలకే రక్షణ లేకుంటే ఇట్లా ఒక పార్టీలో వండుకొని కూడా ఇట్లా పార్టీ వాళ్ళే వరద సహాయ కార్యదర్శి ఆయన మహిళల మీద ఇట్లా పోలీస్ స్టేషన్ ముందరే దాడి చేస్తే మహిళలకి రక్షణ ఎక్కడ ఉంటుంది? నేను పది మందికి మహిళలకి నేను రక్షణగా నిలబడిన ఆమెని నన్నే ఇట్లా మాట్లాడుతా అంటే నేను ఎక్కడని మేము నాకు న్యాయం కావాలి, వెంటనే వరదరాజుల్ని అరెస్ట్ చేయాలి, మహిళల మీద దాడి చేసినని వెంటనే అరెస్ట్ చేయాలి. ఆడ ఇల్లీగల్ కనెక్ట్స్ పెట్టుకొని ఇంట్లో కాడ ఆడపిల్లలు ఉన్నారని చూడకుండా గేర్లో రోజు తరచూ వచ్చి పోతాడు. కెమెరాలు బిగించినానని నా మీద కక్షతో ఈ రోజు నా మీద దాడి చేస్తున్నాడు. చెప్పులతో ఎట్లంటే అట్లా వల్గర్ లాంగ్వేజ్ తో యూజ్ చేసుకొని ఈడ నడి బజార్ లో స్టేషన్ ముందర మాట్లాడుతున్నాడు, లంచా లోకాన్ని మాట్లాడుతున్నాడు. ఆ మేము కూడా ఒక మా ఆయన railway employee, retire retire employee, మాకు ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, గేర్లో ఆడపిల్లలు ఉన్నారు. వచ్చి ఆమె ఎట్లంటే అట్లా మాట్లాడుతుంది, లంచాలు లోకల్ అని మాట్లాడుతుంది, దుర్భాషలు ఆడుతుంది. ఇదేమన్నా కరెక్టేనా? ఇది న్యాయమేనా చెప్పండి. ఎంతవరకు నేను సంవత్సరం వరకు నేను పార్టీ వాళ్ళకు కూడా చెప్తే పార్టీ వాళ్ళు కూడా ఇంతవరకు ఏ ఏమనేది ఇంతవరకు చెప్పలేదు వాళ్ళు. నేను అసలు
మీ మీద దాడి చేసిన వాళ్ళు అంటే స్టేషన్ పోలీసు వాళ్ళు ఏమన్నారు?
వరదరాజులు, సోమేశ్వరి, లక్ష్మీదేవి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తామన్నారు. సార్ ఏదో నువ్వు ఉండమ్మా, నువ్వు పోమ్మా ఇంటికి, భోంచేసుకున్నా. సరే సార్ ముందర ఉన్నారు, ఆ సార్ ఇట్లా దాడి చేస్తున్నాడు సార్ అని అంటే కూడా సరే సార్ పట్టించుకోకుండా నువ్వు పోయి కూర్చోపమ్మా, నువ్వు పోయి కూర్చోపో అని నా ముందరే అట్లనే వెళ్ళిపోయినాడు. కూర్చోపా అని సిఎస్ఆర్ గారికి ఫోన్ చేస్తే వస్తానమ్మా, నేను అక్కడ ధర్నాలో ఉన్నాను వస్తానన్నాడు. పిలిపించి లోపల కూర్చోబెడతామన్నారు. వాళ్ళే పిలుచుకుపోయినారు, పార్టీ వాళ్ళే పార్టీ వాళ్ళే ఫోన్లు చేస్తున్నారమ్మా, ఏం చేయాలంటే లేదు సార్ ఫస్ట్ అరెస్ట్ చేయాలని. మేము అరెస్ట్ చేసే వరకు నేను ఇంటి కూడు నీళ్ళుగా తాగను, నాకు న్యాయం జరగాలి, నాకు న్యాయం జరగాలి, నేను నాకు న్యాయం జరిగే వరకు నేను ఇక్కడ నుంచి లేయను.